Hey guys, welcome back to my channel. This is Praveen. A P EAMCET exam రాసి and BSc nursing twenty twenty five academic ఇయర్కి అడ్మిషన్ తీసుకోవడానికి చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. అండ్ కామెంట్స్లో కూడా నన్ను అడుగుతున్నారు, సో నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు అండ్ కౌన్సిలింగ్ ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇలా చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి అండ్ చాలామంది నన్ను అడుగుతున్నారు కామెంట్స్లో. సో రీసెంట్గా ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఒక న్యూస్ అయితే రిలీజ్ చేశారు. అది apncet కౌన్సిలింగ్ సంబంధించింది అనమాట. సో ఈ వీడియోలో మనం దాని గురించి బ్రీఫ్గా తెలుసుకుందాము. సో వీడియోని లైక్ చేసి కంటిన్యూ అయితే చేయండి. ఒకప్పుడు మీరు బీఎస్సీ నర్సింగ్లో అడ్మిషన్ తీసుకోవాలి అంటే ప్రైవేట్ కాలేజ్ ఆర్ గవర్నమెంట్ కాలేజ్లో కన్వీనర్ కోటా కింద ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మాత్రమే మీకు ఆ వెబ్ ఆప్షన్స్ పెట్టి ఆ కౌన్సిలింగ్ ప్రాసెస్ అంతా నడిపి మీకు సీట్ అయితే అలాట్మెంట్ చేసేది. మేనేజ్మెంట్ కోటాలో జాయిన్ అవ్వాలంటే మీరు డైరెక్ట్ కాలేజ్కి వెళ్ళి అక్కడ ఉన్న మేనేజ్మెంట్తో మాట్లాడుకుని ఫీజు అన్ని మాట్లాడుకుని జాయిన్ అయిపోయేవారు. సో కన్వీనర్ కోటాలో జాయిన్ అవ్వాలంటే ఎంసెట్ ఎగ్జామ్లో వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకుని లేదా ఇంటర్ మార్క్స్తో వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకుని మీకు సీట్ అలాట్మెంట్ అయితే చేసేవారు. మేనేజ్మెంట్లో జాయిన్ అవ్వాలి అని అంటే డైరెక్ట్ కాలేజ్కి వెళ్ళి మీరు అక్కడ మాట్లాడుకుని జాయిన్ అయిపోవడానికి అవకాశం ఉండేది ఒకప్పుడు. బట్ ఈ twenty twenty five academic year నుంచి ఇది అయితే ఇంకా చెల్లదనమాట. కొత్త రూల్ ఏం తీసుకొచ్చారంటే మీరు మేనేజ్మెంట్లో జాయిన్ అవ్వాలి అని అనుకున్నా సరే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళే మనకి కౌన్సిలింగ్ అయితే పెడతారంట. ఈ కన్వీనర్ కోటాలో అడ్మిషన్ తీసుకోవాలంటే మీకు రిజర్వేషన్ అయితే అప్లికబుల్ అవుతుంది, కాకపోతే మేనేజ్మెంట్ కోటాలో అయితే అప్లికబుల్ అవ్వదంట. సో ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశారు. సో ఒకప్పుడే బాగుంది కదా, మేనేజ్మెంట్లో జాయిన్ అవ్వాలంటే డైరెక్ట్ కాలేజ్కి వెళ్ళి మాట్లాడుకుని జాయిన్ అయిపోయే వాళ్ళం, బట్ ఇప్పుడు ఎందుకు ఇలా చేశారు అని మీకు డౌట్ రావచ్చు. సో అది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఎవరైతే ప్రతిభ లేని విద్యార్థులు అండ్ వేరే స్టేట్స్ నుంచి వచ్చే వాళ్ళకు కూడా సీట్స్ ఇస్తున్నారని సో ఈ నిర్ణయం అయితే తీసుకున్నట్టు ఇక్కడ మీకు న్యూస్లో అయితే మెన్షన్ చేశారు. ఇక నుండి మీరు bscnursing ఏపీలో చేయాలి అని అంటే కన్వీనర్ కోట అయినా ఆర్ మేనేజ్మెంట్ కోట అయినా వెబ్ కౌన్సిలింగ్ పెట్టుకునే రావాలి. అండ్ ఈ twenty twenty five BSc nursing academic ఇయర్కి నోటిఫికేషన్ ఇంకా రిలీజ్ చేయలేదు, బట్ త్వరలోనే రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. సో రిలీజ్ చేయగానే నేను మీకు ఒక వీడియో అయితే చేస్తాను. సో అంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. సో వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Thanks for watching.